Hi viewers, Jaganmohan Reddy ఇతను 2024 ఎన్నికలకు ముందు అతను మాట్లాడిన మాటలు ఎవరైనా చూస్తే, ఈ 2024 ఎన్నికలు అయిన తర్వాత అసెంబ్లీ సమస్య స్టార్ట్ అవడానికి ముందు అయిన తర్వాత ఆయన మాట్లాడిన మాటలు చూస్తే, రెండు కంపేర్ చేస్తే దేంతో నవ్వాలో కూడా తెలియదు, అట్లా నవ్వుతారు. కరెక్ట్గానే మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి మాటలు అధికారంలో ఉన్నప్పుడు ఎలా ఉన్నాయి, అధికారం పోయాక లీడర్ ఆఫ్ అపోజిషన్ కూడా లేకపోయినప్పుడు ఎలా మాట్లాడాడు ఏంటి గమనిస్తే, ఇందా చెప్పాను కదా, దేంతో నవ్వాలో కూడా తెలియదు, అట్లా నవ్వుతారండి. చాలా అటకారంగా అంటున్నా ఈ మాట. ఏంటండి అసలు ఈరోజు వైసీపీకి సంబంధించి రాజీనామాలు ఎవరు చేస్తున్నారని చెక్ చేస్తా పోతా ఉంటే, దేవుడా, అసలు వైసీపీ ఒక రాజకీయ పార్టీనా, అసలు ఇందులో ఎవడన్నా ఉంటాడా? ఏదో ఒక్క ఛాన్స్ అయినా అన్నప్పుడు ఇంకా మాకు కూడా ఛాన్స్ వచ్చింది, ఉన్నాం. ఇక మాకు అర్థమైపోయింది ఇంక ఇదే లాస్ట్ ఛాన్స్ రా బాబు అని. కానీ ఏమో మాకు అర్థం కావట్లేదేమో, ఆయనకు అర్థమైంది, జనాలకు అర్థమైంది, ఇంకేదైనా ఉందేమో అని వెయిట్ చేసాం. 2024 ఎన్నికల రిజల్ట్స్ వచ్చాక తెలిసింది, దేవుడా మేము అనుకునేది నిజంరా బాబు, ఈ జగన్ అసలు రాజకీయ నాయకుడిగా పనికిరాడు, ఒక పార్టీ అధినేతగా అసలు ఎలా ఉన్నాడో అర్థం కావట్లేదు. ఇక అన్నిటికీ మించి జనాలు ఇంకొకసారి ఆ జగన్ ఆ పులివెందుల్లో ఉన్నటువంటి ఆ వైఎస్ఆర్ అభిమానులు తప్ప ఇంక ఎవరూ కూడా దరిదాపులు కూడా రానివ్వరు అని అర్థమైపోయి, బాబోయ్ ఆ పార్టీలో ఉంటే ఇక మనం పరువు పోయిద్ది, అసలు మనల్ని ఎవరు ఒక మనిషిగానే చూడరా నాయనని చెప్పేసి one by one one by one రాజీనామా చేసి బయటకు వస్తున్నారు. ఇలా కొంతమంది ఇప్పటికే రాజకీయ సన్యాసం చేశారు. ఇంకొంతమంది ఏ పార్టీలో జాయిన్ అవ్వాలి ఏంటి అన్నప్పుడు క్లియర్గా జనసేన అధినేత Pawan Kalyan కానీ అండ్ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కానీ ఒక పద్ధతి అన్నది ఫాలో అవుతున్నారు. ఏంటి ఆ పద్ధతి? మన Pawan Kalyan గారు చెప్పున్నారు, వైసీపీని పాతాళానికి తొక్కుతాం, వైసీపీని కప్పెడతాం, వైసీపీని భూస్థాపితం చేస్తామన్నాడు. అదే మూమెంట్లో వాళ్ళు మొన్న కూటమి గెలిచిన తర్వాత చెప్పింది ఏంటంటే, టీడీపీకి కానీ జనసేనకు కానీ మీరు ఇతర పార్టీల వారిని నిందించొద్దు, వాళ్ళు వాళ్ళ అధినేత జగన్ చెప్పినట్టు చేశారు. అయినా సరే ఒకవేళ వీళ్ళు మన పార్టీలోకి వస్తాను అంటే ఫస్ట్ కండిషన్ వాళ్ళు మంచి వాళ్ళే ఉండాలి. మన యొక్క బైలాస్ ఏవైతున్నాయో, మన ఎథిక్స్ ఏవైతున్నాయో వాటి కట్టుబడి ఉండే వాళ్ళై ఉండాలి. అటువంటి వాళ్ళ కథను వాళ్ళ ట్రాక్ రికార్డ్ చెక్ చేద్దాం. ఓకే అంతా బాగున్నారు, then మన పార్టీలోకి తీసుకుందాం. ఒకవేళ పదవిలో ఉంటే ఆ పదవికి రాజీనామా చేయాలి, వైసీపీ సభ్యత్వానికి రాజీనామా చేయాలి. పదవిలో లేరా దాన్ని వైసీపీకి రాజీనామా చేసాము మనం. తర్వాత వస్తున్నప్పుడు పదవులు ఎక్స్పెక్ట్ చేసి రాకండి, ఎందుకంటే అధికారంలో ఉన్నారు కాబట్టి ఏదో ఒక పదవి వచ్చిందని ఆశించి కనుక వస్తే కష్టం. ఇదే చెప్పారు. ఇక ఇప్పుడు ఏపీకి సంబంధించి చూస్తే రాజ్యసభ ఎంపీ సీట్లు వచ్చేసి 11 ఉన్నాయి. ఆ 11 ఇప్పుడు వైసీపీ వాళ్ళకే ఉన్నాయి. ఇప్పుడు వారిలో ఏ ఒక్కరు రాజీనామా చేసినా మరలా బై ఎలక్షన్ వచ్చింది కదా, దాన్ని ఇమ్మీడియట్గా గెలిచేది కూటమి తరఫున వాళ్ళే. మీకు అర్థమవుతుందా? ఈ ఎంపీలను ఎన్నుకున్నటువంటి వాళ్ళు మనంతా ఎమ్మెల్యేల ద్వారా ఎన్నుకోబడ్డటువంటి వాళ్ళే, ఎమ్మెల్యే కోటాలోనే. సో అటువంటి అప్పుడు ఇంకేంటి, ఈజీ కదా. 164 ఉన్నాయండి 175కి. సో 11 మంది రాజీనామా చేసిన 11 మంది మరలా గెలిచేది ఈ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి వాళ్ళే గెలుస్తారు. ఇక అప్పుడు ఏం చేయాలి? పద్ధతిగా ఫాలో అవుదాం. కకృతి ఎందుకు? ఇంకా ఎవడు వడ్డించిన విస్తరణ ఉందండి, వేరే వాళ్ళు వస్తామంటున్నారండి, ఏం పర్లేదు బాబు, నీకు కూడా సరిపడినంత ఉంది, ముందు కాళ్ళు చేతులు కడుక్కో, లేదంటే శుభ్రం స్నానం చేసిరా, వైసీపీ బురదంతా అంటుకుంది, ఒళ్ళు అంతా అంటుకుంది, మొత్తం పాపమంతా ఉంది, ముందు ఆ గంగలో మునిగిరా అని చెప్తే వాళ్ళు అదే పని చేసి రావాలి కదా. సో అలా వచ్చిన వాళ్ళు కూడా మంచి వాళ్ళు వాళ్ళని తీసుకుంటున్నారు. ఇక ఇప్పుడు జగన్ రెడ్డి ఎన్నికలకు ముందు నా వెంట్రుకు కూడా బేకలేరు, నా వెంట్రుకు కూడా బేకలేరు అంతా కలిసి వచ్చినా అన్నాడు. ఇప్పుడేంది, 11 ఎంట్రుకలు మిగిలే. అరే నిజం, ఏం కోయిన్సిడెన్స్ బాబు అసలు. లోక్సభలో 11 మంది గెలిచి, సారీ లోక్సభలో 4 మంది ఉన్నట్టున్నారు, పక్కన పెడదాం. శాసనసభలో 11 మంది, రాజ్యసభలో 11 మంది ఉన్నారు. సో ఇప్పుడు ఈ 11 మందిలో ఎంతమంది బయటకు వస్తారంటే అర్థం కావట్లా. 11 మంది ఉన్నారు కదా శాసనసభలో, అందులో 6 వచ్చేసి రెడ్లే ఉన్నారు, 5 వచ్చేసి అందులో 2 ఎస్సీ, 2 ఎస్టీ, 1 బీసీ అనుకుంటా. వీళ్ళు ఎంతమంది మిగులుతారో తెలియటం లేదు. ముందైతే రాజ్యసభ మీద కన్స్ట్రక్షన్ చేశారు, ఎందుకంటే అక్కడ కేంద్రం కదా, then BJP వాళ్ళు కూడా వారు ఇవ్వాల్సినటువంటి వేలో వాళ్ళు కూడా ఇస్తారు. ఏంటిది అది? ప్రోత్సాహకాలంటే కాదు, కోఆపరేషన్ అనేది అందిస్తారంటే అనుకోవచ్చు. సరే, ఇప్పుడు విషయం ఏంటి, మోపిదేవి వెంకటరమణ ఉన్నారు కదా, ఆయన గతంలో వైఎస్ఆర్ రాజశేఖర్ చాలా సన్నిహితుడు. వాన్పిక్ భూ కుంభకోణం ఉంది కదా, దానిలో ఈ జగన్ బాధితుడు అతను కూడా జైలుకి వెళ్ళి వచ్చాడు. అతను రేపటి నుంచి పోటీ చేశాడు 2014, 19, బట్ 2 సార్లు ఓడిపోయారు. 2 సార్లు అనగాని సత్యప్రసాద్ గెలిచాడు. మరి 2024లో కూడా అనగాని సత్యప్రసాదే గెలిచారు. దాంతో ఆయనకు మంత్రి పదవి ఇచ్చారు, రెవెన్యూ డిపార్ట్మెంట్. మోపిదేవి వెంకటరమణ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయినా ఆయనకు మంత్రి పదవి ఇచ్చి ఎమ్మెల్సీగానే ఏదో నిలబెట్టుకున్నాడు. ఆ మధ్య ఆవేశంలో జగన్మోహన్ రెడ్డి అసలు ఆ ఎమ్మెల్సీ వల్ల ఉపయోగమే లేదు, శాసనమండలిలో అంత టైం వేస్ట్, అది దీన్ని హడావుడి చేశాడు, రద్దు చేయడానికి బిల్లు పెడతామని చెప్పేసి ఓవర్ యాక్షన్ చేశాడు. అప్పుడేమైందంటే పిల్లి సుభాష్ చంద్రబోస్ మంత్రిగా ఉన్న అతనిని, మోపిదేవి వెంకటరమణ మంత్రిగా ఉన్న ఇతనిని, ఇద్దరు కూడా ఎమ్మెల్సీలకు రాజీనామా చేపించి ఏం చేపించాడు, వాళ్ళని రాజ్యసభ ఎంపీలుగా ఎంపీ చేసి అడగ పంపించాడు. ఇక అర్థమైంది, జగన్ చేతిలో ఉండటం అంటే పిచ్చోడి చేతిలో రాయిలా ఉన్నట్టు మనం వద్దురా బాబు అని చెప్పేసి ముందు మోపిదేవి వెంకటరమణ రియలైజ్ అయ్యాడు. Then ఆయనతో పాటు బీద రవిచంద్ర యాదవ్ సంపర్సన్ నెల్లూరు అతను, వాళ్ళిద్దరు కూడా రాబోతున్నట్టు తెలుస్తుంది టీడీపీలోకి. క్లారిటీ 2-3 రోజుల్లో వచ్చింది. ఇక ఇప్పటికే జనసేనలో చాలామంది వైసీపీ నుంచి కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు వచ్చేటప్పటికి ఏమో సిటీ, కౌన్సిలర్ వచ్చేసే మున్సిపాలిటీ, అండ్ కొన్ని చోట్ల మేయర్లు, ఆఫ్కోర్స్ వీళ్ళలో నుంచే మేయర్ ఎన్నికవుతారు. సో ఇప్పుడు విషయం ఏంటి, మున్సిపల్ చైర్పర్సన్లు కానీ, మున్సిపల్ చైర్మన్లు కానీ, కార్పొరేటర్లు కానీ, మేయర్లు కానీ, కౌన్సిలర్లు కానీ ఆల్మోస్ట్ అంతా కూడా ఇటు రావడానికి రెడీగా అవుతున్నారు. అయితే త్వరలో స్థానిక ఎన్నికలు కనుక ఉన్నట్టయితే వీళ్ళు రాజీనామా చేసి వచ్చినా సరే ఇబ్బంది ఉండదు. ఒకవేళ లేవు అనుకోండి, మళ్ళీ ఇప్పుడు ఎన్నిక పెట్టారు, అదో పెద్ద తలనొప్పి మరలా. మీరు ఇది ఎలా హ్యాండిల్ చేస్తారంటే చూద్దాం. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, నిన్నటికి నిన్న రోజు కూడా తన యొక్క అఫీషియల్ పేజ్లో జగన్ బొమ్మ తీసేసింది, వైసీపీ పేరు ఎత్తేసింది. ఓన్లీ నగరికి సంబంధించి గతంలో పనిచేసినట్టు, ఎమ్మెల్యేగా, మాజీ మంత్రిగా చేసినట్టు అది పెట్టుకుందనమాట ఆమె. అంతే తప్ప వైసీపీ ఫోటో లేదు, జగన్ ఫోటో ఏమీ లేవు అసలు. చీకొట్టేసింది ఆమె అయితే, అమ్మ బాబాయ్ దరిద్రరా బాబు అని చెప్పేసి వదిలించేసుకుంది. నెక్స్ట్ ఎవరు, పోతుల సునీత. ఆమె వచ్చేసి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసింది. ఫస్ట్ ఆమె టీడీపీ, ఆ పుల్లు టీడీపీ వాళ్ళు ఆమెకి ఎమ్మెల్సీ ఇచ్చారు. ఎమ్మెల్సీ తర్వాత ఏమైంది, వైసీపీలోకి వెళ్ళింది టీడీపీ ఓడిపోయాక. ఇప్పుడు ఆమె వైసీపీలో ఏం చేశారు, మరలా ఆమెకి ఎమ్మెల్సీ ఇచ్చుకున్నారు. ఇప్పుడు ఆమె ఎమ్మెల్సీగా ఉంది, వైసీపీ ఎమ్మెల్సీగా. బట్ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసింది, వైసీపీకి రాజీనామా చేసింది. మొన్న ఆళ్ల నాని, మద్దాలి గిరిధరు, ఎవరైతే ఎమ్మెల్యేలుగా పోటీ చేసి ఓడిపోయిన ఉన్నారో వాళ్ళు, ఎంపీలుగా పోటీ చేసి ఓడిపోయిన ఉన్నారో వాళ్ళు ముందు వైసీపీకి రామ్ రామ్ దండం పెట్టేస్తున్నారు. ఆడవాళ్ళు అయితే బాబోయ్ మాకొద్దు వైసీపీ అంటున్నారు. రాజీనామా చేసి ఏం చేస్తున్నారు, సైలెంట్గా ఉంటున్నారు. ఏదైనా మంచి పార్టీ అంటే అప్పుడు ఆలోచించుకుని అటు అడిగేస్తా ఉన్నారు. ఇక ఎమ్మెల్సీలుగా ఉన్న వాళ్ళైతే వాళ్ళ పదవికి రాజీనామా చేస్తే ఎగైనా మరలా పదవి వచ్చిద్దా లేదా, ఒకవేళ పదవి రాకపోయినా ఈ దరిద్రం మనకు వద్దురా బాబు, ఈ వైసీపీలో ఉంటే లేని తలనొప్పులు వస్తారు బాబు మనకు అనుకుంటున్నారా, మరి ఏంటో చూడాలి. బట్ ఇక్కడైతే ఒకటైతే క్లారిటీ అండి, వైసీపీలో కనుక ఉంటే సర్వనాశనం అవుతారా బాబు అని అర్థమైన వాళ్ళు బయటకు వస్తున్నారు. ముందు వైసీపీకి దండం పెడుతున్నారు, ఆ తర్వాత వాళ్ళ పదవులకు దండం పెట్టేస్తున్నారు, రాజీనామాలు చేసేస్తున్నారు. వాళ్ళ భవితవ్యం ఏమన్నప్పుడు ఇక వారి యొక్క మంచితనం మీద బేస్ అయి ఉంటుంది. అండ్ చంద్రబాబు గారు, Pawan Kalyan యొక్క మంచితనం మీద బేస్ అయి ఉంటుంది. అన్నిటికి మించి మెయిన్గా విలువలే ఇక్కడ పునాది. అవి లేనటువంటి వాళ్ళు వైసీపీలో ఉన్నారు, ఉంటున్నారు, ఉంటారు కూడా. ఒకవేళ ఆ వైసీపీ భూస్థాపితమైందా అప్పుడు నిజంగా ఏపీకి మంచి రోజులు మొదలైనట్టే లెక్క. ఆల్రెడీ మొదలైన అప్పుడు ఇంకా పూర్తిగా అన్నట్టు లెక్క.